అందరికీ నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం ఉన్న సొసైటీలో ఎక్కడ చూసినా రూమర్స్ రూమర్స్, అసలు నిజానికి అబద్ధానికి ఏంటి అన్నది మాత్రం అస్సలు పొంతనే లేకుండా పోయింది. కనీసం మనం ఏది నిజం ఏది అబద్ధం అని ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా ఉంది. సో ఈ నిజమేది అబద్ధమేది లేకపోతే మనం ఆలోచించే స్థితి ఎక్కడి వరకు ఉంది అన్నది మాత్రం ఇప్పుడు మనం చర్చించుకోవడానికి మనతో పాటుగా ఉన్నారు ఆర్డిఎస్ ప్రకాష్ గారు, సీనియర్ జర్నలిస్ట్. అండ్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, రీసెంట్గా విజయ్ దేవరకొండ అండ్ chiranjeevi గారు ఇద్దరు కలిసి ఒక కార్యక్రమానికి వెళ్ళారు. సో ఆ కార్యక్రమంలో ఇద్దరి కన్వర్జేషన్ ఏం జరిగింది అంటే, నేను చాలా సాధారణ మనిషిని, నేను ప్రతి ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి లాగానే ఉంటాను, ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి లాగానే ఉంటాను, సోప్స్ అనేవి కూడా అరిగిపోతే నేను మళ్ళీ అతుకు పెట్టుకొని మరీ వాడుకుంటాను అని చాలా కామెంట్స్ అనేవి అంటే ఆయన చేశారు.
అవును,
సో దీని chiranjeevi గారు చెప్పారు.
ఎవరు chiranjeevi గారు చెప్పారు. అవును.
సో దీనికి కామెంట్స్ ఏంటి అంటే, అంత పెద్ద వ్యక్తి, అన్ని డబ్బులున్న వ్యక్తి ఇలా చేస్తారా, కేవలం ఆయన ఏదో పబ్లిసిటీ కోసం చేశారు అన్న రూమర్స్కి అయితే చాలా వరకు వస్తున్నాయి.
హ్మ్.
సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
హ్మ్.
నిజమే అంటారా? అంటే నిజంగానే మనం సాధారణంగా మాట్లాడుకుంటే చాలా పెద్ద పొజిషన్కి వెళ్ళిన వ్యక్తులు కాబట్టి మేబీ ఇలా ఉండకపోవచ్చు. బట్ అలా ఉండరు, ఆయన ఓన్లీ పబ్లిసిటీ కోసమే అని అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
<chuckles> ఈ కామెంట్స్ చేసేవాళ్ళు ఏది మాట్లాడినా కామెంట్ చేస్తారు. మీరు ఏదన్నా మాట్లాడండి, దానికి నెగిటివ్ కామెంట్ చేస్తారు.
అవును,
ఇప్పుడు అందులో ఉన్న మంచిని, అందులో ఉన్న ఆయన చెప్పిన విషయంలో ఉన్నటువంటి సోల్ని కదా మనం తీసుకోవాలి. విజయ్ దేవరకొండ ఏమన్నారు, నేను షాంపూ బాటిల్ అయిపోతే అందులో కొంచెం నీళ్లు పోసుకొని షేక్ చేసి నేను వాడుకుంటా అంటే లాస్ట్ షాంపూ చుక్క వరకు వాడేసుకుంటానని అది చెప్పాడు.
ఒప్పుకొని. అవును,
అప్పుడు chiranjeevi గారు నేను బాగా రిలేట్ అయ్యాను దీనికి, నేను సబ్బు అయిపోతే లాస్ట్ కొత్త సబ్బుకి ఆ ముక్క యాడ్ చేసి ప్రెస్ చేసి నేను వాడుకుంటానని చెప్పారు.
నిజంగానే ఇది మిడిల్ క్లాస్ పరిస్థితి అనుకోవచ్చు. ఎవరైనా సరే ఎందుకు వేస్ట్ చేయడం అన్న దుస్థితి ఉంటుంది.
అనుకుంటారు. కొంతమంది ఏమంటున్నారు, ఆయన ఎందుకు అలా వాడుకుంటాడు, ఆ మొక్క ఇసే అవతల బారేసి కొత్త సబ్బు వాడుకుంటాడు కదా, ఊరికే అలాగా కెమెరా ముందు అలాగా చెప్తారు కానీ అలా ఎందుకు చేస్తారని ఏదో అక్కడక్కడ వస్తున్నాయి. ఆయన చెప్పిన ఉద్దేశాన్ని ఎవరు సరిగా పట్టించుకోవట్లా, అర్థం చేసుకోవట్లా. అంటే ఆయన చెప్పదలుచుకున్న విషయం ఏంటి, వాడుకోవాల్సిన వస్తువుని పారేయటం దేనికి, దాన్ని ఉపయోగించుకోవచ్చు కదా, వేస్ట్ చేయకూడదు కదా, అది ఎవరికొకరు ఉపయోగించుకోవాలి కదా.
అవును
ఇప్పుడు ఒక 50 రూపాయలు పెట్టి సబ్బు కొన్నాం అనుకోండి, అది వాడిన తర్వాత చివరి మొక్క మీద దానికి ఒక 5 రూపీస్ 10 రూపీస్ వర్త్ ఉంటుందిగా ఆ మిగిలిపోయిన ఎండ్ పాయింట్కి.
అవును అవును
ఆ 5 రూపీస్నో 10 రూపీస్నో ఎందుకు వృధా చేయాలి అనేది. ప్లస్ ఇంకొకటి, ఆయన మిడిల్ క్లాస్ మనిషి. ఇవాళ ఆయన రిచెస్ట్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, ఆయన వచ్చింది మిడిల్ క్లాస్ నుంచి. వాళ్ళ ఫాదర్ ఒక చిన్న కానిస్టేబుల్. ఆ కానిస్టేబుల్ కుటుంబంలో ఈయన పెద్ద కొడుకు, ముగ్గురు మగపిల్లలు ఇద్దరు ఆడపిల్లలతో ఆయన వాళ్ళ ఫాదరు ఆ కుటుంబాన్ని ఎలా నెట్టుకొచ్చాడో, ఎలాగా ఆ కుటుంబాన్ని నిర్వహించాడో ఆయన పెద్ద కొడుకుగా ఆయన స్పష్టంగా దగ్గరగా చూసిన వ్యక్తి.
అవును.
ఆయన రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో మొదట్లో ఎన్నికల ప్రచారంలోనో ఏదైనా సభల్లోనో ఒక మాట చెప్పాడు. ఆ విషయం నాకు ఇప్పుడు గుర్తొస్తూ ఉంది. ఆయన మాట్లాడుతూ ఒక సభలో అనుకుంటాను, నాకు గంజి తెలుసు, నాకు బెంజీ తెలుసు అని చెప్పాడు.
అవును.
ఆయన బెంజ్ కారు స్థాయికి వెళ్ళినా కూడా నేను వచ్చిన స్థాయిని, నేను ఎక్కడి నుంచి వచ్చానో నా మూలాలను నేను మర్చిపోలేదు అన్న విషయాన్ని ఆయన ప్రజలకి చెప్పే ప్రయత్నం చేశారు అప్పుడు.
గుర్తు చేశారు.
అదే విషయాన్ని మనం ఇక్కడ అన్వయించుకుంటే ఆయన ఆ రోజు కంటే ఈరోజు ఇంకా ఎక్కువ రిచ్ అయి ఉండొచ్చు ఈ గడిచిన 10 ఏళ్లలో.
అవును. చాలా సినిమాలు చేశారు.
అయినా కూడా ఆ మధ్యతరగతి మనస్తత్వం నుంచి నేను దూరంగా జరగలేదు, ఆ మధ్యతరగతి మనస్తత్వం నన్ను వీడి వెళ్ళలేదు, నాలో ఆ మధ్యతరగతి మనిషి అలాగే ఉన్నాడు, నేను వచ్చింది మధ్యతరగతి నుంచే, ఇవాళ రిచ్ అయినా కూడా నేను అలాగ ఉండలేను, నేను వస్తువును చూస్తూ చూస్తూ వేస్ట్ చేయలేను, ఒక ప్రోడక్ట్ని ఎలా వేస్ట్ చేస్తాను నేను, వేస్ట్ చేయలేను అని చెప్తున్నాడు.
హ్మ్.
అలాగే తన ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ బల్బులు కానీ, గీజర్లు కానీ, ఏసీ కానీ ఎవరెవరు అలాగా ఆన్ చేసి వాళ్ళ పని అయిపోయినాక వెళ్ళిపోతూ ఉంటారు. నేను యాప్ పెట్టుకొని అన్నీ ఆఫ్ చేస్తాను.
హ్మ్.
ఎలాగా అది ఒక మధ్యతరగతి మనిషి మనకు నిలువెత్తు విరాట్ స్వరూపంలో కనిపించడంలో ఆయనలో, ఆయన రిచెస్ట్ పర్సన్ అయినా కూడా కరెంటుని ఎలా వృధా చేస్తాడు ఆయన?
అవును.
చేయలేడు. ఆయన వృధా చెయ్యమని చెప్పినా కూడా మీకు ఇంత డబ్బు ఉంది మీరు వృధా చేస్తే ఎవడు అడుగుతాడు? ఎవడు అడగడు ఆయన్ని. ఎవరిని అడుగుతారని అదంతా చేస్తుంది ఆయన.
అవును.
తన మనసుకే అది, ఆయన మనసుకే అది ఎలాగ వృధా ఎలా, ఎక్కడో మనం చదువుతాం కరెంటుని ఆదా చేస్తే కరెంటుని ఉత్పత్తి చేసినట్టే అని.
అది వాళ్ళ ఇంటి పరిస్థితి. ఆయన అవును.
వాళ్ళ కరెంటు అనేది, కరెంటు కష్టాలు మనం చూస్తున్నాం చాలా చోట్ల.
అవును.
ఇప్పుడు ఆయనకు ఉందని ఆయన వేస్ట్ చేస్తే అది కరెంట్ అనేది జాతి సంపద కదా.
ఈవెన్ అంటే ఒకళ్ళకి యూజ్ అవ్వాలి అన్న ఉద్దేశ్యం కాకపోయినా సరే, మన ఇంట్లో మనకి ఎందుకు ఖర్చు పెంచుకోవడం అన్న ఉద్దేశంతో కూడా లైట్స్ అనేవి ఆఫ్ చేస్తూ ఉంటాం.
ఆయన ఖర్చు పెట్టగలడు కానీ వృధా చేయకూడదు కదా.
హ్మ్. ఆ!
ఖర్చు పెట్టగలడు అని చెప్పి వృధా చేయకూడదు కదా.
అవును.
నేను భోజనాన్ని తినాలి, లేకపోతే ఎవరికైనా ఇవ్వాలి.
హ్మ్.
నేను కొనుక్కున్నాను కదా అని పారేస్తే అది జాతి సంపద.
వృధా అయిపోతుంది.
భోజనం కానీ, ఆహార పదార్థాలు కానీ, విద్యుత్ కానీ, నీరు కానీ, ఇదంతా అందరిది.
అవును.
నా దగ్గర డబ్బు ఉందని నేను కరెంటు కొనుక్కోగలనని చెప్పి కరెంటు నేను వృధా చేయకూడదు.
అవును.
ఆయనలో ఉన్న ఆ మధ్యతరగతి మనస్తత్వాన్ని మనం పట్టుకోవాలి, ఆ సోల్ పట్టుకోవాలి, వృధా చేయకూడదు.
అవును.
ఆయన చెప్పదలుచుకున్న విషయం ఏంటి? నేను మధ్యతరగతి మనుషులుగానే ఉన్నాను ఇంకా ఇప్పటికీ కూడా, నేను నా మూలాలు మర్చిపోలేదు. మన సమాజంలో మధ్యతరగతి వ్యక్తులే ఎక్కువ కదా, మీరు కూడా అలాగ ఉండండి అని అన్యాపదేశంగా చెప్పడం కదా అది.
అవును. అవును.
వీళ్ళు ఆయన సబ్బు అవతల పారేసి కొత్తది వాడుకుంటాడంటే వాడుకుంటాడా అంటే ఎట్లా, తప్పు కదా. ఆయన వాడుకునేటైతే అలా చెప్పడు కదా.
హ్మ్.
ఆయన చెప్పేదానిలో ఉన్న ఆనెస్టీని మనం పట్టుకోవాలి కదా, ఆయన చెప్పే విషయంలో ఉన్న సోల్ని పట్టుకోవాలి కదా.
అవును.
కాబట్టి ఈ కామెంట్స్ ఏది ఆయన ఏది మాట్లాడినా కొంతమంది నెగిటివ్గా దాన్ని ట్రోల్ చేయటము చేస్తూ ఉంటారు.
రెస్పాండ్ అయ్యే వాళ్ళుంటారు.
ఏది మాట్లాడినా
ఇక సమాజంలో పాజిటివ్ అన్నాక నెగెటివ్ అనేది వెనక వస్తూనే ఉంటది.
ఇప్పుడు దాన్ని సరిగా అర్థం చేసుకోవాలి కదా.
హ్మ్.
ఆయన ఎంతో పర్ఫెక్ట్గా ఒక మిడిల్ క్లాస్ వ్యక్తులు మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఏంటి, ఏం చేస్తున్నాము, మనం ఎలా ఉండాలి అనేది అన్యాపదేశంగా ఆయన చెప్పడం జరిగింది.
అవును.
దాన్ని అర్థం చేసుకొని ఓహో మనం ఏది వృధా చేయకూడదు, మన దగ్గర ఆయన దగ్గర ఉన్న డబ్బులో 10% 5% కూడా లేదు, మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
మనము ఏది ఒక సబ్బే కాదు, షాంపూయే కాదండి, ఇంట్లో ఏదైనా ఫ్యాన్ వేసేసి తిరుగుతూ ఉంటుంది, మనం ఇంకెక్కడో తిరుగుతూ ఉంటాం.
అవును.
లైట్లు ఆన్ చేసి ఎక్కడో ఇంకో చోట తిరుగుతూ ఉంటాం, ఇంకో చోట ఉంటాం. మనం అక్కడ లేనప్పుడు అక్కడ లైట్ ఆఫ్ చేయాలి ఆ గదిలో, మనం ఆ గదిలో లేనప్పుడు ఆ గదిలో ఫ్యాన్ ఆఫ్ చేయాలి, ఆ గదిలో ఏసీ ఆఫ్ చేయాలి, గీజర్ ఆఫ్ చేయాలి. ఇదంతా కూడా ఒక చెప్పకనే చెప్పిన ఒక సందేశంగా తీసుకోవాలి. కానీ ఆయన ఏదో మెహర్బానీ కోసం చెప్పాడనో, మీడియా ముందు కెమెరా ముందు అలా చెప్పాడనో అనుకోవటం అతి తెలివితేటలు తప్పితే ఇంకేమవుద్ది. మనం అందులో ఉన్న మంచిని స్వీకరించాలి అది. కాబట్టి chiranjeevi గారు మధ్యతరగతి మనిషి, ఆయనకి గంజి తెలుసు, బెంజీ తెలుసు. కాబట్టి ఆ విషయాన్నే మనకి అన్యాపదేశంగా చెప్పారు. మనం అందులోంచి ఒక మంచి విషయాన్ని గ్రహించి మనం జాగ్రత్తగా ఉండాలి, పొదుపుగా ఉండాలి, మన జీవితాల్ని చక్కగా నిర్వహించుకోవాలనేది అందులో ఆయన చెప్పిన విషయం అండి. ఇందులో ఏమీ ఆయన ఏదో పబ్లిసిటీ కోసం చెప్పిన విషయం ఎంత మాత్రం కాదు, కాదు, కాదు.
అంతే.
అది.
ధన్యవాదాలు.
Thank you, thank you, thank you.